పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదెలు వచ్చేసి మొత్తం రెండు గేదెలు ఉన్నాయి. రెండు కూడా అమ్మకానికి కలవండి. ఒకటి వచ్చేసి రెండో ఈత, మరో గేదె కూడా రెండో ఈత అని చెప్పారు మనకు. ఇవి ఎన్నో ఈత గేదెలు మీకు ఏదైనా ఐడియా ఉంటే సరే లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. గేదెలు అయితే చూసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా గేదెలు అయితే అన్ని విధాలుగా చూపిస్తాం, చూసుకోవచ్చు. కొమ్ము క్వాలిటీ మాత్రం రూపాయి రింగు, మంచి క్వాలిటీ. గేదె బాడీ పర్సనాలిటీ కూడా హెవీ సైజ్ ఉంది, బాగా బలంగానే ఉందండి గేదె, చూసుకోవచ్చు. డెలివరీ కావడానికి ఇరవై రోజులు టైం పడుతుంది. ఇరవై రోజులు పట్టొచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువే పట్టొచ్చు. ఇప్పుడైతే పాకంలో ఉండే గేదెలు అయితే లేవండి, ఎందుకంటే ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం డిమాండ్ ఎక్కువగా ఉంది. కొంచెం పాకం తక్కువగా అంటే ఈనడానికి ఇంకా ఇరవై రోజులు ముందుగా ఉండగానే వినియోగదారులు కొనుగోలు చేస్తున్నారు. చూసుకోవచ్చు గేదెలు మీరు. డెలివరీ అయిందాక ఎక్కడ కూడా ఉండించడం లేదండి, బాగా డిమాండ్ ఉంది గేదెలకైతే. మా ఏరియాలో మాత్రం చాలా డిమాండ్ ఉంది. రేట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయండి, గేదెలను బట్టి రేట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. చూసుకోవచ్చు గేదెలను. ఇది ఒకటైతే ఉంది, మరొక గేదె ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మంచి బాడీ పర్సనాలిటీ కానీ కొమ్ము రింగు క్వాలిటీ కానీ చాలా బాగుంది. డెలివరీ కావడానికి ఇరవై రోజులు టైం పడుతుందని చెప్పారు, అంతకంటే ఎక్కువే పట్టొచ్చు నా అంచనా ప్రకారం. చూసుకోవచ్చు. రైతు అయితే మనకు రెండో ఈత అని చెప్పారు. గేదె మాత్రం మంచిగా ఉందండి. పాల కెపాసిటీ వచ్చేసి నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు గ్యారెంటీ అని చెప్పారు. ఫస్ట్ ఈతలోనే నాలుగు నాలుగు ఇచ్చిందంట. ఇప్పుడైతే ఐదు నాలుగు తొమ్మిది లీటర్లు ఇస్తుందయ్యా అని నమ్మకంగా చెప్తున్నారు. ఎనిమిది లీటర్లు అయితే గ్యారెంటీ అని చెప్పారు. గేదెను చూసుకోవచ్చు. ఇంకా పొదుగు చేయలేదు, ఇప్పుడిప్పుడే పొదుగు చేస్తుంది. ఇంకా టైం ఉంది కాబట్టి పొదుగు చేసే అవకాశం ఉందండి. మంచి క్వాలిటీ గేదె, హైట్ కానీ బాడీ పర్సనాలిటీ కానీ పొడుగు కానీ చాలా బాగుంది. కొమ్ము రింగు క్వాలిటీ కూడా చాలా బాగుందండి, రూపాయి రింగు. మరో గేదె అని చెప్పాను కదా, అది ఇదేనండి. ఇది కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. ఇది కూడా ఇరవై రోజులు టైం పడుతుందండి. ఇది కూడా రెండో ఈత అని చెప్పారు మనకు. చూసుకోవచ్చు గేదెను, కొమ్ము క్వాలిటీ కానీ గేదె కానీ బాడీ పర్సనాలిటీ కానీ అన్ని విధాలుగా చూసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే తెలియజేస్తాం. గేదెను చూసుకోవచ్చు. ఇదేది రెండు కూడా ఉన్నాయి, రెండు కూడా అమ్మకానికి కలవండి. ఇవి సొంత మా సొంత గేదెలతో ఏం కాదండి, వ్యాపారస్తుల దగ్గర ఉన్నట్టు మేము మీకైతే సమాచారాన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం. మా సొంత గేదెలు ఏం కావు. రైతులు మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారో మేము అదే ఇస్తామండి, మా సొంతంగా చెప్పేదే ఉండదు. చాలామంది యూట్యూబ్ ద్వారా నేనైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను, సమాచారం అయితే ఇస్తున్నాను. యూట్యూబ్ ఛానల్లో చూసి డైరెక్ట్ వచ్చి కొనుగోలు చేస్తున్నారు. కనీసం నాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం లేదు. మేము ఫలానా గేదె కోసం వచ్చామని కూడా చెప్పడం లేదు.
వాళ్ళ ఏరియా ఇక్కడ లోకల్ ఉన్నటువంటి డలారి దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళని సంప్రదించి డైరెక్ట్ తీసుకెళ్తున్నారు. మాకు ఒకసారి ఇంటిమేషన్ ఇచ్చినట్లయితే డల్లారి వాళ్ళకంటే కూడా మేము ఎక్కువ రేట్ తగ్గించేదానికి అవస్కా ఆస్కారం అనేది ఉంటుంది. ఎందుకంటే మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి రేటు కొంచెం బార్గెనింగ్ చేసేదానికి మాకే ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే డల్లారి ఆ పక్క డబ్బులు తీసుకుంటారు, ఈ పక్క డబ్బులు తీసుకుంటారు. మాకు అలా కాదు, మాకు ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం కాబట్టి మేము ఎలా చెప్తే అలా వింటారు వాళ్ళు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మీకు గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనల్ని సంప్రదించినట్టయితే మేము దగ్గరుండి మీకు చూపించి అదేవిధంగా రేటు కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఒక విధంగా తగ్గించేదానికి ఆస్కారం అనేది మాకు ఎక్కువ పాసిబిలిటీ అనేది ఉంటుంది. అది ఒకసారి గమనించుకోగలరు. మీరు వచ్చినప్పుడు ఒకసారి మాకు ఫోన్ చేశారంటే ఈ గేదెలతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాం. ఆ గేదెలు కూడా చూసుకోవచ్చు మీరు. మీకు ఏ గేదెలు అయితే నచ్చుతాయో అవే మాట్లాడతామండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి రెండు గేదెలు ఉన్నాయి. మొత్తం మీద మా ఏరియాలో దగ్గర దగ్గర పది పదిహేను గేదెలు ఉంటాయండి. అన్నీ కూడా తిప్పి చూపిస్తాం మీకు. మీకు పలానా గేదె నచ్చిందంటే దాని గురించి మాట్లాడుకోవచ్చు. గేదెలు అయితే చూసుకోవచ్చండి. ఇది మాత్రం చాలా మంచి గేదె, మంచి పాలు ఇచ్చే గేదె అండి. రైతు అయితే మనకు పది లీటర్ల వరకు గ్యారంటీ అని చెప్పారు. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. గేదెలు చూసుకోవచ్చు.
ఈ గేదెల సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఇరవై ఐదు అండి. ఐదు వందల ఇరవై ఐదు గల సీరియల్ నెంబర్ గేదెల గురించి చెప్పంటే మేము చెప్తాం.
ఒకటేమో రూపాయి రింగ్ క్వాలిటీ, ఒకటేమో ఈ గుమ్ము క్వాలిటీ చూసుకోవచ్చు. ఇప్పేసి కూడా చూపిస్తామండి గేదెలను. గేదెలను ఇప్పేసి కూడా మీకు ఒక్కో గేదెను ఇప్పి చూపిస్తాము, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచి బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా బాగుంది. హెవీ సైజ్ ఉన్నాయి, మంచి బలంగానే ఉన్నాయండి, ఇబ్బంది ఏం లేదు. డెలివరీ టైం మాత్రం కొంచెం టైం పట్టొచ్చు. ఫస్ట్ అయితే ఈ గేదెని చూపిస్తాం చూడండి, చూసుకోవచ్చు. మంచి నడుముంపు, మంచి సంఖ కూడా మంచిగా చేస్తుంది. గేదెని చూసుకోవచ్చు, చాలా బాగుంది. రైతు దీని ధర విషయానికి వచ్చేసి ఎనభై ఆరు వేలకి చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం దగ్గరికి వెళ్ళి బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. రేట్ అయితే ఎనభై ఆరు వేలు చెప్పారండి. గేదె అయితే హెవీ సైజ్గా ఉంది, బాగుంది గేదె. మనకైతే ఎనభై ఆరు వేలు చెప్పారండి. మరో గేదె ఉంది కదా, అది కూడా చూపిస్తాను, అది కూడా చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే ఈ గేదె చూసుకోవచ్చు మీరు. ఎనభై ఆరు వేలు చెప్పారు దీని ధర. ఇదైతే ఫిక్స్ కాదు, మనం దగ్గరికి వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని గేదెను మనం చూసుకొని బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. ఈ గేదె చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి రింగ్ క్వాలిటీ, బాడీ పర్సనాలిటీ చాలా బాగుంది గేదె. కాకపోతే టైం పడతాయండి, ప్రతి గేదె కూడా టైం పడతాయి. ఇంకా పొదుగు చేయలేదు, పొదుగు చేస్తుంది, ఇంకా ఈ రోజులు టైం పడుతుంది, అంతకంటే ఎక్కువే పెట్టవచ్చు. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు తొంభై వేలకి చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం దగ్గరికి ఇచ్చి బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు ఎంతో స్ఫూర్తినిచ్చిన వారు అవుతారు. గేదెని చూసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.